Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి
చిత్తూరు జిల్లా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలలో చంద్రప్రభ వాహన సేవకు అదనంగా మరో 3 గ్రామాలను ఉభయదారులుగా చేర్చడానికి పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ ప్రయత్నిస్తున్నారని దళిత ఉభయదారులు ఆరోపించారు. బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దళిత ఉభయదారుడు విజయన్ మాట్లాడుతూ కాణిపాకం ఆలయం నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వహించే బ్రహ్మోత్సవాలలో 14 గ్రామాలకు చెందిన దళిత ఉభయదారులు చంద్రప్రభ వాహన సేవ నిర్వహించేవారని తెలిపారు. అయితే పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ తన బంధువర్గం ఉన్న గ్రామాలు కాణిపాకం పట్నం, పైపల్లె, సిద్దంపల్లి గ్రామాలకు చెందిన దళితులను ఉభయదారులుగా చేర్చడానికి ప్రయత్నిస్తున్నారని తెలిపారు. కొత్త గ్రామాలను ఉభయదారులుగా చేయరాదని ఇప్పటికే ఆలయ ఈవో దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. ఈ విషయమై పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ జోక్యం చేసుకోరాదని తెలిపారు. అలా కాదని కొత్తగా గ్రామాలను ఉభయదారులుగా చేయాలని చూస్తే ఆలయ ఈవో కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం పూనుకుంటామని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో ఉభయదారులు మూర్తి, గిరి, త్రినాథ్, కొత్తపల్లి బాబు పాల్గొన్నారు.
అర్జితుడు కూడా 70-90% అర్జితుడు కూడా ఒప్పుకోలేదు. టీడీపీ వర్గాలు, స్థానిక ఎమ్మెల్యే టీడీపీ వర్గ క్యాండిడేట్ వాళ్ళ బంధు వర్గాలు వాళ్ళని కలుపుకోవడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు కలుపుకోవడానికి ఈ వాహనానికి వాళ్ళకి సంబంధం లేదు. కాణిపాకం, చిన్నకంపల్లి, వడ్రాంపల్లి, కార్కంపల్లి, ఉత్తర బ్రాహ్మణపల్లి, పుణ్యసముద్రం, సంతపల్లి, మారేడుపల్లి, అగరంపల్లి, 45 కొత్తపల్లి, చిగురుపల్లి, తిరువనంపల్లి, బొమ్మ సముద్రం వాస్తువులు.
ఇప్పుడు
సిద్ధంపల్లి, సంతపల్లి, పైపల్లి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు కలుపుకోవడానికి స్థానిక ఎమ్మెల్యే గారు ప్రయత్నిస్తున్నారు. ఈవోకు అర్జీలు ఇచ్చినాము, ఈవోకు నోటీస్ ఇచ్చుండాము, ఉభయదారు చైర్మన్కి ఇచ్చుండాము. మొన్న సోమవారం కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చినాము. అర్జీ ఇచ్చిన తర్వాత దానిపైన సాక్షి పేపర్లో కూడా వచ్చింది. దేవస్థానం గురించి ఎందరో ఈవోలు మారినా, ఎందరో స్థానిక ఎమ్మెల్యే మారినా మా దళితులకు ఎవరూ న్యాయం చేయలేదు. కారణం ఏమిటంటే మా దళితులకు న్యాయం చేయందని వల్ల అగ్రకుల నాయకులకు, రాజకీయ బలాలకు దేవస్థానం కూడా న్యాయం జరుగుతుంది. దానివల్ల ఈ చంద్రప్రభ వాహనానికి కూడా 1978 సంవత్సరం నుండి ఈనాటికి కూడా ఈ కొత్త గ్రామాలు కలుపుకోవడానికి వద్దని వెళ్ళిపోయిన వాళ్ళే ఈరోజు మాకు కావాలని ఎమ్మెల్యే శాసనసభ్యుల తర్వాత బంధువర్గాలు కూడా కలుపుకొనడానికి ప్రయత్నిస్తున్నారు. దీనిపైన ప్రయత్నించిన దేవస్థాన ఈవో కానీ, ఉభయదారు చైర్మన్ కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎండోమెంట్ మినిస్టర్ కూడా కానీ, ఎండోమెంట్ కమిషనర్ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కానీ కలిపిన దీని గురించి బ్రహ్మోత్సవానికి లోపల పత్రికలు విడుదలైన వెంటనే ఈ 3 గ్రామాల పేరు లేకపోతే ఉంటాం, ఈ 3 గ్రామాల పేరు కలిపిన ధర్నాలు కూర్చుండేందుకు సిద్ధంగా ఉన్నాం. ఒక దేవస్థానం ముందర, గుడి ముందర
గుడి ముందరే. అంటే మీరు దీని
సోమవారం నాడు కలిసినారు.
ఏమన్నారు కలెక్టర్ గారు?
కలెక్టర్ తీసుకున్నారు, ఈవోతో నమోదు చేస్తాం, ఈవోతో కలుస్తామన్నారు.
అన్నీ వస్తారు.
ఈ చంద్రప్రభ వాహనంలో చేరితే మిగతా కుల వారసులు కూడా మేము మమ్మ కూడా వాళ్ళు చేరుకున్నారు కూడా మమ్మల్ని చేర్పించండి అని వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు, తిరుగుతూ ఉన్నారు. ఉభయదారు అధ్యక్షుడు ఎవరికి పర్మిషన్ ఇవ్వలా. అధ్యక్షుడు వేరు ఎవరును కలపకూడదు. గత పూర్వకాలం నుండి ఈనాటి వరకు ఎవరు ఏ ఏ గ్రామాలు ఉందో వాళ్ళే ఉండాలి అని ఉభయదారు అధ్యక్షుడు కూడా పర్మిషన్ ఎవరికి ఇవ్వడంలా. ఎమ్మెల్యే కోపం అంటే ప్రతి ఒక్కరు వాళ్ళు ఎమ్మెల్యే దగ్గర పోతారు. నేను అడగతాను, నేను నిలుస్తాను, నేను ఆ ఫోన్లు చేసేది బెదిరింపులు. ఇతడు వాళ్ళ గ్రామానికి టీడీపీ నాయకులు అర్జీకి పోతే ఇతను పిలిపించిపోయి 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు స్టేషన్ కాడ పోలీసులు కూర్చొని పెట్టారు. అతను ఏం తప్పు చేసినాడు? ఈ పొద్దు అతను కూర్చొని పెడతాడు, ఈ పొద్దు నా ప్రెస్ మీటింగ్లో ఉండానని రేపు నా పైన దృష్టికి వస్తారు పోలీసులు. 9 సంవత్సరం నుండి మా తండ్రి గోవిందయ్య బ్రహ్మోత్సవం 11 ఏళ్ళుగా చేసినాడు. ఈనాడు సంబంధం లేని వారిని కలుపుకోవడానికి నువ్వు ఎవరయ్యా ప్రయత్నించేది? అంటే మీ టీడీపీలోకి భయపడి లొంగిపోతే ఉండేది, లేకపోతే పోలీసు వాళ్ళకి చెప్పి స్టేషన్ కాడ కూర్చొని బెదిరింపులు పెట్టి తిండి లేకుండా కూర్చొని పెట్టేద్దాం మమ్మల్ని. స్థానిక ఎమ్మెల్యేకు ఈ 14 గ్రామ ఉభయానికి ఎటువంటి సంబంధం లేదు. నువ్వు అట్టా జోక్యం చేసినా దేవస్థానం ఆఫీసు ముందర పత్రికలు విడుదల అయిన వెంటనే ధర్నాలు కూర్చుండేదానికి కూడా సిద్ధంగా ఉండాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.